Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు అశ్రేష్ఠ నామంలో మీకందరికీ ఉదయకాల సమయమున శుభవందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు వాక్య భాగాన్ని మనము కొద్దిసేపు ధ్యానం చేసుకుందాము. యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయము 14వ వచనం చదువుకుందాం. నేను చదువుతాను, మీరు వినండి. మీరు బైబిల్ ఉంటే నాతో కూడా బైబిల్ తీయండి. అందరం కలిసి చదువుకొని దాన్ని ధ్యానం చేసుకుందాం. మధ్య భాగంలో నేను చదువుతాను. నేను చెప్పిన మంచి మాట నెరవేరు దినములో వచ్చి ఉన్నవి. ప్రేమంటే వాళ్ళారా, మనం గమనిస్తున్నట్లయితే ఇక్కడ దేవుని వాక్యం మనం చూస్తున్నాం. నేను చెప్పిన మంచి మాట నెరవేరు దినములు వచ్చి ఉన్నవి మనం చూస్తున్నాం. దేవుని మాట ఎంతో శ్రేష్టమైనది. ఆకాశము గతించిన, భూమి పాతికిల్లిపోయిన నా మాటల్లో ఒక పుల్లైనా చున్నైనా తప్పిపోదని యేసు ప్రభు వారు చెప్పారు. కాబట్టి ఆయన మాటలు ఎంతో మరి స్వచ్ఛమైన మాటలు, ఎంతో ఆశీర్వాదకరమైన మాటలు యేసు ప్రభు మాటలు. కాబట్టి మరి ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ఏమి చెప్తున్నాడంటే, నేను చెప్పిన మంచి మాట నెరవేరే దినంలో వచ్చి ఉన్నాయి. నేను చెప్పిన మంచి మాట నెరవేరే దినాలు వచ్చి ఉన్నాయి. మరి ప్రేమంటులారా, ఈ ఉదయకాల సమయంలో నీ జీవితంలో మరి ఏదైతే కొరతగా ఉందో, ఏదైతే నెరవేరకుందో నీ జీవితంలో, ఆ మాట, ఆ మంచి మాట నెరవేరే దినంలో వచ్చినాయంట. ఇంతవరకు నీ జీవితంలో ఏది నెరవేర్చకపోవచ్చు, ఏది నెరవేరకపోవచ్చు. నువ్వు ఉద్యోగం చేయాలనుకున్నా, ఉద్యోగం కావాలనుకున్నా నీకు రాకపోయి ఉండొచ్చు. అయితే ఇప్పుడు అంటున్నాడు, నీకు ఉద్యోగం వచ్చే సమయం వచ్చింది, ఆ మాట నెరవేరే దినం వచ్చింది, ఆ మంచి మాట నెరవేరే దినం వచ్చింది. నువ్వు వివాహం కొరకు కనిపెట్టుకుంటున్నావా? కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నావా? ఇంకా ఎప్పుడు జరుగుతుంది నా జీవితంలో, ఎప్పుడు వివాహం జరుగుతుంది, ఎప్పుడు నేను ఇంకా వివాహం చేసుకునేది అని దిగు చెందుతున్నావా? బాధపడుతున్నావా? నేను చెప్పిన మంచి మాట నెరవేరే దినాలు వచ్చినాయి. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవునితో మాట్లాడుతున్నాడు, స్పష్టంగా స్వచ్ఛంగా మాట్లాడుతున్నాడు. దేవుడు చెప్పిన మాట నెరవేరే, మంచి మాట నెరవేరే కాలం నీకు వచ్చినది. నీకు దేవుడు వివాహం జరిపించడానికి దేవుడు ఈ మాటలు నెరవేరుస్తున్నాడు నీ పట్ల. మరి గర్భఫలం లేక 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలుగా గర్భఫలం లేక ఎదురు చూస్తున్నారా? నేను చెప్పిన ఈ మంచి మాటలు నెరవేరే కాలం వచ్చినది. దేవుడు చెప్పిన మాట నెరవేరే కాలం వచ్చినది. కాబట్టి నీకు నీ పట్ల, నీ జీవితం పట్ల ఆయన ఒక మంచి ప్రణాళిక కలిగి ఉండి ఆయన మాటల ద్వారా నీ కార్యంలో నెరవేర్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అవి నెరవేరే కాలం వచ్చి ఉన్నది. రా, ప్రభువు దగ్గరికి రా, ప్రభు సన్నిధిలో మోకరించు, ప్రార్థించు. దేవుని వైపు చూడు, లోకం వైపు చూడొద్దు. నీ బలం వైపు, నీకున్నంటి శక్తి వైపు, నీకున్న ఆర్థికంగా ఉన్నంటి బలం వైపు నువ్వు చూడొద్దు. నీకున్నంటి తెలివితేటల వైపు చూడొద్దు. రా, యేసయ్య దగ్గర రా, యేసయ్య వైపు చూడు. ఈరోజు ఆయన చెప్పిన మాట, మంచి మాట నెరవేర్చే దినం నీ పట్ల దేవుడు ఉద్దేశించున్నాడు. దేవుడు ఉద్దేశించున్నాడు. కాబట్టి రా, యేసయ్య దగ్గరికి రా. ఏ మాట అయితే ఆయన చెప్పాడో ఆ మాటలు నెరవేర్చే దినాలు వచ్చినాయి అంటున్నాడు. ఆకాశం గతించిపోవచ్చు, భూమి పాతంలో పోవచ్చు, నా మాటల్లో పుల్లైనా సున్నైనా తప్పదు అని చెప్పి మనం చూస్తున్నాం. దేవుడు చెప్పిన ఏ మాట కూడా నిరర్థకమో కానేరదు. నెరవేర్చకుండా ఆయన మాట ఇచ్చి చెప్పి ఆయన మరి తప్పించుకునే దేవుడు కాదు మన దేవుడు. మాట ఇచ్చి నెరవేర్చే సామర్థ్యం కలిగిన దేవుడు. ఆయన మాట ఎంతో స్వచ్ఛమైనది, ఎంతో మంచి మాట. ఈ మంచి మాట నీ పట్ల, నీ జీవితం పట్ల నెరవేర్చే దినం వచ్చింది. అంగీకరించు, యేసు ప్రభువుని అంగీకరించు, నీ సొంత రక్షకుడుగా అంగీకరించు. నీ పాపాలన్నీ యేసు ప్రభు దగ్గరకు ఒప్పుకో, మోకరించు, ప్రార్థించు, క్షమించు ప్రభువా, సహాయం చేయమని చెప్పి ప్రభు సన్నిధిలో నువ్వు ఎదురు చూడు. నువ్వు ఎదురు చూడు. దేవుడు ఈరోజే ఈ క్షణంలోనే మరి నీతో మాట్లాడుతున్న మాటలు నీ కార్యములు నెరవేర్చిపోయే దినము వచ్చి ఉన్నది. ఈ మంచి మాట, నేను చెప్పిన మంచి మాట నెరవేర్చే దినములో వచ్చి ఉన్నవి. నీ జీవితంలో అనారోగ్యం కోల్పోయినావేమో, బాధపడుతున్నావేమో, ఇంకా నా బతుకింతే, నేను ఏమీ చేయలేను, నా వల్ల ఏమీ కాదు అని చెప్పి కుమిలిపోతున్నావా, బాధపడుతున్నావా, దిగులు చెందుతున్నారా? ఇంకా వివాహం కాలేని దిగులు చెందుతున్నావా? ఇంకా పిల్లలు పుట్టలేదు, గర్భం లేదని దిగులు చెందుతున్నావా? ఇంకా ఉద్యోగం లేదని బాధపడుతున్నావా? ఇంకా మరి వ్యాపారాల్లో లాభం రాలేదే, నష్టం వస్తుందని చెప్పి బాధపడుతున్నావా? అయ్యో వ్యవసాయాలు వేస్తే వ్యవసాయంలో నష్టాలు వస్తున్నాయని అనుకుంటున్నావా?
ఇంకా నీ జీవితంలో నా ఇల్లు కట్టుకోలేక ఉన్నానే అని బాధపడుతున్నావా? నాకు సొంత ఇల్లు లేదని బాధపడుతున్నావా? ఇంకా ఇంకా ఎన్నో బాధలు బాధపడుతున్నావా? నువ్వు చెప్పుకోలేనంటే బాధలు పడుతున్నావా? మరి ఈ మాట విను, ఈ మాట అంగీకరించు. ఈ మాట ద్వారా నీ కార్యములు నెరవేర్చే దినము వచ్చి ఉన్నదే, సమీపమైనది. కాబట్టి మరి నేను చెప్పిన ఈ మంచి మాట నెరవేర్చే దినం వచ్చినది. నువ్వు దేవుని వైపు చేసి దేవుని దగ్గర నీ స్థితినంత ఒప్పుకొని దేవుని సన్నిధిలో నడుచుకుంటే నిన్ను క్షమించి నీకు రక్షణ ఇచ్చి నీ కార్యములన్నీ కూడా ఈరోజు సఫలం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు యేసయ్య. నువ్వు సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా ఉంటే రా, ఈ క్షణమే యేసయ్య దగ్గర రా, మోకరించు. నువ్వు ఏ స్థలంలో ఆ స్థలంలో మోకరించు. దేవుని వైపు చూడు, నీ కన్నులు దేవుని వైపు చూడు, నీవు దేవుని వైపు చూడు. కింద చూస్తే ఏం ప్రయోజనం లేదు. మీరు క్రీస్తు కూడా లేబడిన వారైతే పైన వాటిని ఎతకండి, పైనున్న వాటిని ఎతకండి. అవును, మన జీవితంలో ఎప్పుడు పైన చూస్తారు. చూడండి, ఒక మాట చెప్తాను. ఒక జంతువు ఉంది. ఆ జంతువు తన జీవితంలో ఒక్కసారే పైన చూస్తుందంట. ఎప్పుడంటే తను నాలుగు కాళ్ళు కట్టి కర్ర మధ్యలో పెట్టి మోసుకొని, ఇద్దరు మోసుకొని ఆ పక్క ఒకరు ఈ పక్క ఒకరు ఎత్తుకొని పోతారు చూడు, అప్పుడు చూస్తుందంట ఆకాశం వైపు. అయ్యయ్యో, ఇంత వైభవంగా ఉన్నది ఆకాశము, నక్షత్రాలు, సూర్యచంద్రులు, ఎంత బాగుంది అని చెప్పి అప్పుడు అనుకుంటుందంట. తన జీవితంలో ఎప్పుడు అది ఒదుకు తేబడినప్పుడు, మరణానికి పోయేటప్పుడు అది పైన చూస్తుందంట. అంతవరకు దాకా అది కిందనే చూస్తుందంట, భూ సంబంధమైన వాటినే చూస్తుందంట. ఏమి దొరుకుతుంది కింద, ఏం దొరుకుతుంది, ఏ పెంట దొరుకుతుంది, ఏం దొరుకుతుంది అని చెప్పి అది కిందనే చూస్తుందంట. అది పంది. ఒకవేళ కిందనే చూస్తున్నామా? ఒకసారి గుర్తు చేసుకో, దేవునితో మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాల సమయంలో. ఇంత స్పష్టమైన మాటలు మరి నీకెవరు బోధించరు. నీ తల్లి బోధించదు, నీ తండ్రి బోధించడు, నీ అన్నదమ్ములు బోధించరు, నీ భర్త బోధించడు, నీ భార్య బోధించరు, నీ బిడ్డలు బోధించరు. నిన్ను కలిగించిన, నిన్ను సృష్టించిన, నిన్ను ఏర్పాటు చేసిన దేవాతి దేవుడు అంటే యేసుక్రీస్తు ప్రభు ఈ మాట చెప్తున్నాడు. నేను చెప్పిన మంచి మాట నెరవేరు దినంలో వచ్చి ఉన్నవి. నీ పట్ల, నీ ఉద్దేశం పట్ల మరి నువ్వు అనుకున్న అన్నీ కూడా జరగటానికి, మీరన్నీ అనుకునే జరగటానికి ఇది మంచి సమయం వచ్చేసింది. ఆ సమయంలో ప్రభు వైపు చూద్దాం, దేవుడు సహాయం చేసినట్లుగా మోకరించండి. మీరున్న స్థలంలో మోకరించి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన తండ్రి, మీ కొందనాలు. ఈ సమయంలో మీరు మాతో ఎంత స్పష్టంగా మాతో మాట్లాడినందుకు వందనాలు తండ్రి. ప్రతి మాట ప్రతి ఒక్క హృదయాన్ని స్పందించండి, తాకండి, వాళ్ళతో మాట్లాడండి. నైనా నేను చెప్పిన మంచి మాట నెరవేరే కాలం వచ్చింది. అవును నైనా, నువ్వు నెరవేర్చే సామర్థ్యం కలిగిన దేవుడు. నీకు అసాధ్యమైన ఏదీ లేదు, సమస్తం సాధ్యమే. కాబట్టి ప్రతి వారు కార్యం సఫలపరిచి నిన్ను దేవుడిగా రక్షకుడిగా అంగీకరించినట్లు సహాయం చేయమని, సాతానికి లయపరచమని, తమ వాక్యం ఎత్తుకుని పోకుండా సహాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.